ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్లో టీమిండియా భారీ విజయం, రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ విజయం సాధించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ మ్యాచ్కి ముందు సరిగ్గా పదిహేను రోజుల క్రితం ఒకసారి మనం చూసినట్టయితే సొంత గడ్డ మీద న్యూజిలాండ్తో సిరీస్ ఎలా ఆడిందో, ఎంత పేలవమైన ప్రదర్శన చేశారో అన్నది అందరికీ తెలిసిందే. టీమిండియా చాలా ఘోరంగా పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అందులో ముఖ్యంగా టీమిండియా లీడ్ బౌలర్లు బుమ్రా మరియు సిరాజ్లు పేలవమైన ప్రదర్శన చూపించారు. బౌలర్లు కొద్దిగా పర్వాలేదు అనిపించినా బ్యాటర్లు మరీ ఘోరంగా విఫలమైన సంగతి అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ఈ ఆస్ట్రేలియా సిరీస్లో ఇటు బౌలింగ్ అటు బ్యాటింగ్ చాలా అద్భుతంగా ఆడుతున్నారు టీమిండియన్ ప్లేయర్లు. ఎలా అంటే ఒక మంత్రం చదివి బౌలింగ్ చేస్తున్నట్టు బుమ్రాని అభివర్ణించాడు న్యూజిలాండ్ మాజీ కెప్టెన్ మరియు మాజీ ప్లేయర్ డానియల్ వెటోరీ. న్యూజిలాండ్తో జరిగిన సిరీస్లో అయితే కేఎల్ రాహుల్ని కూడా పక్కన పెట్టేశారు, సరైన పర్ఫార్మెన్స్ ఇవ్వట్లేదని. అదే కేఎల్ రాహుల్ ఓపెనింగ్గా పంపిస్తే ఆస్ట్రేలియా మీద గడ్డ మీద అద్భుతంగా ఆడుతున్నాడు. సొంత గడ్డ మీద గెలవలేని టీమిండియన్ ప్లేయర్స్ ఆస్ట్రేలియా గడ్డ మీద చాలా అద్భుతంగా ఆడుతున్నారని కొనియాడాడు. ఏదైనా టీం ఈ ప్రపంచంలో ఓటముల తర్వాత కూడా బౌన్స్ బ్యాక్ తొందరగా అవ్వగలిగే టీం ఏదైనా ఉందంటే అది భారత్. ఎందుకంటే భారత్ చరిత్ర ఒకసారి మనం గమనించినట్టయితే గత మూడు నెలల నుంచి టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచింది. శ్రీలంక మీద సరైన పర్ఫార్మెన్స్ ఇవ్వలేదు, పర్వాలేదు అనిపించారు. న్యూజిలాండ్తో మరీ ఘోరంగా విఫలమయ్యారు. ఇక ఆస్ట్రేలియా మీద, ఆస్ట్రేలియా గడ్డ మీద చాలా అద్భుతంగా ఆడుతున్నారు. ఒక టీం ఏదైనా సిరీస్ కోల్పోతే, అది సొంత గడ్డ మీద ఓడిపోతే దాని ప్రభావం మానసికంగా చాలా ఎక్కువ ఉంటుంది. కానీ టీమిండియన్ ప్లేయర్స్ అలా కాదు, తొందరగా రికవరీ అయ్యి విజయాల బాట పడుతున్నారు అని కొనియాడారు.